మొన్న ఎలక్షన్ల ముందు ఏం చేశారంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తాము బీసీలకు అని చెప్పి ఎరవేశారు.
ఉమ్.
బీసీలు కాంగ్రెస్ వైపు మొగ్గు చూపెట్టి చేశారు. అలానే అక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా మరి బీసీలకు వేరే చాలా తాయిలాలు, సెపరేట్ బీసీ సప్లాన్ పెట్టడం ఇవన్నీ చేసి సో బాగానే వాళ్ళు ట్రై చేసి వాళ్ళకి తెలుసు ఇది.
ఉమ్. అలాగే. ఉమ్. ఉమ్. ఉమ్.
పాలక కులాల నాయకులకి ఏంటంటే బీసీల్లో చైతన్యం వచ్చిందనేది గమనిస్తున్నారు బీసీలు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు బీసీలు ఏంటంటే ఇదే మాదిరిగా ఈ పాలన సాగితే వీళ్ళకి రేపొద్దున ఏవైతే ప్రభుత్వాలు వెళ్తున్నాయో అవి మొత్తం శంకరగిరి మాన్యాలు పట్టాలి, ఓడిపోతాయి, అందులో డౌట్ లేదు.
అవును. ఉమ్.
కాకపోతే వాళ్ళు ఓడిపోవటం వల్ల బీసీలకు లాభం ఏంటి?
ఉమ్.
లాభం చూసుకోవాలి కదా.
అవును.
అందుకనే పొలిటికల్ స్టాండ్ తీసుకోవాలి.
అవును.
ఇప్పుడు బీసీ సంఘాల నాయకులు, బీసీ అనే వ్యక్తి నువ్వు ఒక పొలిటికల్ స్టాండ్ తీసుకో. తీసుకోకుండా ఎన్ని రోజులు ఈ కబుర్లు చెప్తాం, ఎన్ని రోజులు ఈ మాటలు చెప్తాం, థింకర్స్గా ఏదో ప్రవచనకారులాగా మాట్లాడితే ఏం లాభం?
అవును
అందుకనే నాబోటివాడు తీసుకుంది ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ఒక పొలిటికల్ స్టాండ్ తీసుకునే పొలిటికల్గా మనం రాకుండా మరి ఎట్లా మీరు వీళ్ళని నిలదీస్తారు చెప్పండి?
సార్. ఉమ్.
వేల సంవత్సరాలుగా వాళ్ళకి ఆస్తి హక్కు ఉంది, వేల సంవత్సరాలుగా వాళ్ళకి రాజ్యాధికార హక్కు ఉంది.
అవును.
డెబ్బై ఎనభై సంవత్సరాలుగా మనకి ఇండియన్ కాన్స్టిట్యూషన్ వచ్చినాక రాజ్యాంగ పరంగా పేపర్ మీద మాత్రం ఆస్తి హక్కు, రాజ్యాధికార హక్కు అందరికీ ఉంది.
ఉమ్.
కానీ బీసీలకు ఇంకా ఆస్తి హక్కు ఉంది కానీ ఆస్తులు లేవు, రాజ్యాధికార హక్కు ఉంది కానీ రాజ్యాధికారం లేదు.
రాజ్యం లేదు.
ఎట్లొస్తుంది రాజ్యాధికారం? సో ఇక్కడ డెమోక్రసీలో ఓటుని ఓటు చైతన్యంతో రావాలి, పొలిటికల్ స్టాండ్ తీసుకోవాలి.
ఉమ్.
ఈ నాయకులను అసలు నమ్మొద్దు. ఆ తెలంగాణలో ఐదు శాతం జనాభా ఉన్న కులాల నాయకులు తొంభై ఐదు శాతం ఉన్న జనాభా ఉన్న కులాలని ఏళ్తున్నారు.
భోజన
అదే ఆంధ్రప్రదేశ్లో ఎనిమిది శాతం జనాభా ఉన్న కులాల నాయకులు తొంభై రెండు శాతం ఉన్న మిగిలిన కులాలను ఏళ్తున్నారు.
భోజనం
ఇది తెలుసుకోవాలి. ఎస్సీలతో, ఎస్టీలతో, ముస్లింలతో కలిసి పనిచేయాలి. నేను అందుకనే ఆల్ ఇండియా బహుజన్ సమాజ్ పార్టీ ముఖ్యంగా ఈ వేదిక ద్వారా చెప్పదలుచు, బహుజనుడు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లింలు అందరూ, అంటే బహు అంటే మెజారిటీ ప్రజలు.
మెజార్టీ.
అందువలన మెజారిటీ ప్రజలు అందరూ మనం కలిసి పనిచేస్తేనే కానీ వీళ్ళని మనం అడ్డుకోలేం.
ఉమ్.
సో ఆ రకంగా గనక మనం ముందుకెళ్ళకపోతే ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు, ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు అట్లానే పేపర్ మీద.
ఉమ్.